మున్సిపాలిటీలోని గత నాలుగు ఐదు రోజుల నుంచి మేము కంటిన్యూస్ గా కూడా ఇనాగ్రేషన్ కార్యక్రమాలు శంకుస్థాపనలు అన్ని కూడా పెట్టుకున్నాం అది మొదటి మొట్టమొదటి రోజు కూడా నేను చెప్పాను ఎనిమిది నెలలో ఇరవై కోట్లు తీసుకొచ్చిన సత్తా అయ్యన్న పాత్రి అని చెప్పాను అదే విధంగా ఈ రోజు చూస్తే ఈ గ్రామాలని చాలా తక్కువ ఆదాయం కలిగిన గ్రామాలు అలాంటి గ్రామాలు తీసుకొచ్చి ఆ రోజుల్లో మున్సిపాలిటీలో కలిపారు ఒక ముందు చూపు ఉండు అన్ని బాగుంటే బాగుండేది కానీ మొన్న ఐదు సంవత్సరాలు మనం చూసుకుంటే ఐదు సంవత్సరాల్లోని ఎక్కడా కూడా ఒక రూపాయి కూడా తీసుకొచ్చి ఈ గ్రామాల్లో రోడ్లు వేయాలనో కానీ లేకపోతే అభివృద్ధి చేయాలని చెప్పి ఏమాత్రం కూడా ఆలోచించలేదు కానీ అయ్యన్న గారు వచ్చిన ఎనిమిది నెలల్లోనే ఈ రోజు మేము కొబ్బరికాయలు కొడుతుంది సుమారుగా తొంభై ఐదు లక్షల రూపాయలు వర్క్లకి ఈ రోజు బలిగట్టంలో మేము యొక్క బయట ప్రాంతం గురించి చెప్తా బలిగట్టం ప్రాంతంలో తొంభై ఐదు లక్షల రూపాయలు ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలకి నేను కానీ పద్మావతి గారు కానీ రాజేష్ గారు కానీ అందరం వచ్చి ఈ రోజు ఊరు పెద్దలు అందరూ రావణ్ గారు అందరూ వచ్చి మేము ఈ రోజు కొబ్బరికాయలు కొట్టడం జరుగుతుందండి ఈ రోజు ఒకటే అయ్యన్నపాత్ర గారు ఆశిస్తుంది ఏంటంటే ఈ రోజు ఈ గ్రామాలన్నీ కూడా మున్సిపాలిటీ సమయంలో సిపి గ్రా పార్టీ ఉన్నా కానీ తెలుగుదేశం పార్టీకి ఓటేశారు మొన్న అయ్యన్నపాత్రి గారు కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించారు అలాంటి గ్రామాలన్నీ కూడా ఎప్పటి నుంచో తాతీయ లచ్చాపాత్రి గారు ఉన్నప్పటి నుంచి కూడా వీళ్ళందరూ వెన్నుముక్కగా నిలిచారు అలాంటి గ్రామాలు మీరు రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అందుకేనే ఈరోజు ఎలక్షన్ లేవు ఏం లేదు కానీ అయ్యన్నపాతి గారు ఒకటే చెప్పారు మన మీద ఆశపడి మన మీద నమ్మకం పెట్టుకొని ఈరోజు మనకు ఓటేసినందుకు ఆ గ్రామాలన్నీ అభివృద్ధి చేసి అక్కడ మట్టి రోడ్లు లేకుండా అన్ని సిమెంట్ రోడ్లు వేయించి కాలువలు వేసి ముందు బేసిక్ థింగ్స్ నీరు కానీ ఈ కానీ అన్నీ కూడా తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మాకు పిలుపునివ్వడం జరిగింది ఈరోజు మనకి ఒక యువకులు కూడా అడిగింది ఏంటంటే ఇక్కడ బస్ స్టాప్ కూడా ఉంటే అని చెప్పి అడిగారు అది కూడా ఎట్టి పరిస్థితుల్లో నేను అయ్యనపతి గారికి తీసుకెళ్ళడం జరుగుతుందండి రేపు రాను రోజుల్లో నేను ఒకటే చెప్పదలుచుకున్నాను నర్సీపట్నాన్ని అత్యంత వైభోగంగా అభివృద్ధి బాటలో నడిపించడం ఒకటి పద్ధతి రెండోది ఏంటంటే ఈరోజు యువకులకు కూడా ఎంతో మందికి ఉపాధి లేకుండా అయిపోయారు దాన్ని ఎలా తీసుకెళ్లాలని కూడా అయ్యన్న పాత్రి గారు ఆలోచిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే బీజేపీ కూటమి కాబట్టి వాళ్ళని కూడా ఒకసారి రిక్వెస్ట్ చేసి ఏ విధంగా మన నర్సీపట్ల ఏమైనా ఇండస్ట్రీ తీసుకురావడం ఏంటని కూడా ఆలోచించడం జరుగుతుందండి ఈరోజు అందుకనే ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో జనాలను కూడా బా వాళ్ళని ఇన్వాల్వ్ చేసి అంటే పీ ఫోర్ మోడల్ అని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరుగుతుంది పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ మొత్తం పీ ఫోర్ మోడల్లోని పబ్లిక్ని కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి బంగారు కుటుంబాల కింద తయారు చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు దానికి రానున్న రోజుల్లో మొన్న బీసీ లోన్స్ కానీ ఈ లోన్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది దాంతోపాటు రేపు మొన్న ఐదేళ్ళలో ఎస్సీ లోన్లు లేవు బీసీ లోన్లు లేవు ఎస్టీ లోన్లు లేవు ఏ లోన్లు లేవండి సప్లైన్స్ లేవండి ఏమీ లేకుండా ఈరోజు మోసం చేశారు అయినా కూడా ఈరోజు సంక్షేమ అభివృద్ధి రెండు కలిపి జోడెత్తులా ముందు తీసుకెళ్తున్నారు ఒకటి సంక్షేమంలో ఏంటంటే పెన్షన్స్ కానీ అన్ని పెంచారు ఇప్పుడు ఎక్కువ పెన్షన్ పెన్షన్స్ వస్తున్నాయి ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయొచ్చు మొట్టమొదటి నెలలో కూడా ఏడు వేల అప్పుడు మొట్టమొదటి నెలలో నీ రెండు నెలలు కల్పిస్తాను మూడు నెలలు కల్పిస్తాను అన్నాడు ఆ మాట మీద ఏడు వేలు అప్పుడు ఇచ్చారు మళ్ళీ ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చారు మళ్ళీ వికలాంగులకు కూడా అందరికి కూడా ఆరు వేలు రావడం జరుగుతుంది ఇలాగ పెంచుకుంటూ పోయి సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా మన క్యాపిటల్ ఈరోజు రాజధాని కడుతున్నారు అమరావతి పోలవరం కడుతున్నారు అలాగే వైజాగ్ని కూడా డెవలప్ చేస్తున్నారు అలాగే మనకి గ్రామాల్లో కూడా ఉపాధి పెంచుకోవడానికి ముందు తీసుకెళ్తున్నారు కాబట్టి ఈరోజు రానున్న రోజుల్లో అన్ని విధాలుగా కూడా నర్సీపట్నాన్ని ట్యాంక్ బండిని కూడా అభివృద్ధి చేసుకొని నిన్న హాస్పిటల్ కూడా మీరు చూడొచ్చు రివ్యూ చేసి వంత పడకల హాస్పిటల్ దాంట్లో బెడ్షీట్లు కూడా ఐదేళ్ళు కొనలేని కొనలేపారండి పాపం అలాంటి దారుణంగా జరిగింది నిన్న మళ్ళీ అందరూ డొనేట్ చేసుకొని బెడ్ షీట్లు అన్ని కూడా కొనడం జరిగిందండి కానీ కాబట్టి అందరికీ కూడా ప్రజలందరూ ఈ రోజు ఇన్వాల్వ్ అయ్యి ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నందుకు పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున శరసు వంచిన హృదయపూర్వక కృతజ్ఞతలు థ్యాంక్ యూ